పేదలకు పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదహారున ప్రారంభం కానున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో బిజీగా ఉండడంతో శుక్రవారం నగరమంతా అన్నా క్యాంటీన్లు ప్రారంభం కానున్నాయి. నెల్లూరు నగరంలో ఇందిరాభవన్ రోడ్, పాత మున్సిపల్ కార్యాలయం, రామలింగాపురం సెంటర్లలో ఉన్న అన్నా క్యాంటీన్లు అందుకు అనుగుణంగా ముస్తాబవుతున్నాయి. ప్రజలంతా ఈ రోజే ప్రారంభం అవుతాయన్న నమ్మకంతో అన్నా క్యాంటీన్లకు విచ్చేసి వెనుతిరిగి వెళ్లారు. ఈ విషయంపై ఇందిరాభవన్ రోడ్లో ముస్తాబవుతున్న అన్నా క్యాంటీన్ నిర్వాహకులకు సాక్ష్యం news సిబ్బంది వివరణ కోరగా శుక్రవారం ఆగస్టు పదహారున ప్రారంభమవుతాయని తెలియజేశారు.
అన్నా క్యాంటీన్ ఓపెన్ కాలేదు. రేపు నుంచి అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది. భోజనం ఐదు రూపాయలకే. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు విజయవాడలో అమరావతిలో ఓపెన్ చేసిన తర్వాత రేపు నెల్లూరులోనే నారాయణ సారు ఇక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తారు. అందుకనే రేపు నుంచి ఓపెనింగు. ఐదు రూపాయలు అంటే కర్రీస్లో పప్పు, సాంబారు, పచ్చడి, పెరుగు, ఒక తాలింపు. టిఫిన్ వచ్చేమో ఉదయం ఇడ్లీ, పూరి, చట్నీ, సాంబారు, పొడి. సాయంత్రం వచ్చి ఇంకా మామూలు కూరలు అంటే పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడి, వైట్ అంతే, వైట్ రైసే.
ధరలు పెరిగాయి కదా, ఈసారి కూడా ఐదు రూపాయలకే పెట్టు పోయి గతంలో కూడా ఐదుకే పెట్టారు కదా.
ఈసారి కూడా ఐదు రూపాయలకే పెడతారు సార్, అదేం ప్రాబ్లం లేదు.
ఆ,
ఈసారి కూడా ఐదు రూపాయలకే.
ఆ. రేపు ఓపెనింగ్ ఎవరు వచ్చే అవకాశం?
నారాయణ సార్ గారు.